Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం సబ్జా మొక్క ఎలా ఉంటుంది ఏంటనేది అయితే మీకు చెప్తానండి. ఈ మొక్క ఏంటో మీకు తెలుసా అండి? ఈ మొక్క ఏంటా అనుకుంటున్నారా అండి? అదే సబ్జా మొక్క అండి. అసలు ఇది ఎలా సబ్జానా కాదనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే మనకి వంకాయ మొక్కలకైతే అండి, మనం ఇంటి దగ్గర లేం కదండి, అందులో ల్యాండ్లో వేసిన మొక్కలు అయితేను మనకి గొంగళ్ళు అయితే పట్టేసాయండి. చూడండి, మొత్తం ఆకులు కాయలు కూడా అక్కడక్కడ తినేసాయి. చాలా వరకు పురుగు పడేసిందండి. చూడండి, మొత్తం ఆకులన్నీ అయితే తినేసాయి. వీటికి ముందుగా అయితే నేను బూడిద ఉంటుంది కదండి మనకి యాష్, బూడిదనైతే జల్లానండి. నేను కొంచెం వాటరింగ్ చేసిన తర్వాత పైన బూడిద అయితే జల్లానండి. జల్లిన తర్వాత ఈ మొక్కకున్న ఆకులు చూసారు కదండి, ఈ మొక్కకున్న ఆకులన్నీ కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఇంకా చాలా వరకు తినేసాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ కూడాను మనం ఉన్న కాయలు అయితే హార్వెస్ట్ చేసుకుని మొక్కకున్న ఆకులన్నీ కూడా కట్ చేసేసుకోవడమే. ఇది ఎగ్ బ్రింజలు మొత్తం ప్లాంట్ అయితే మొత్తం తినేసిందండి. ఇలాగా ల్యాండ్లో వేసినట్లకి 1 వీక్ లేకపోతే వర్షాలు పడితే ఎలా ఉంటుందండి, మామూలుగానే తినేస్తుంటాయి కదా. ఆ విధంగా మొత్తం ఆకులన్నీ తినేసాయి. చూడండి, మొత్తం ఈ మొక్కకైతే గొంగళ్ళు పట్టాయనుకోండి, అసలు అవి పోవు. ఒక మొక్క నుంచి ఇంకొక మొక్క తినేస్తూ ఉంటాయి. వీటిని ఏం చేయాలంటే మనం కొంచెం వాటర్లో సర్ఫ్ కానీ లేకుంటే ఏదన్నా లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ కుంకుడుకాయ రసం కానీ ఇటువంటివి ఏమైనా ఉంటే మనం ఆ వాటర్లో వేసి ఒక డొక్కు లాంటి దాంట్లో కానీ ఒక బాటిల్ దాంట్లో కానీ వేసామనుకోండి, అవి ఆ గొంగళ్ళు ఉన్నప్పుడు ఆ గొంగళ్ళు ఉన్న తీసేసి ఆ డొక్కులో వేసామనుకోండి, అవి చనిపోతాయి ఒక గంటలో, గంట 2 గంటల్లో అయితేను. అలా మనం నివారించుకోవచ్చండి. గొంగళ్ళను మళ్ళీ తీసి పారేస్తే మళ్ళీ యథావిధిగా ఇంకొక మొక్క అయితే పట్టేసుకుంటాయి. ఆ విధంగా చేసామనుకోండి చాలా వరకు మనం కంట్రోల్ చేయొచ్చు గొంగళ్ళని అయితేను. తినేసిన కొమ్మల్ని అయితే చాలా వరకు కట్ చేసేయాలి. చూడండి, హార్వెస్ట్కి అయితే చాలా వరకు వంకాయలు వచ్చాయి. కానీ చూసారా అక్కడక్కడ ఒక్కొక్క కాయ ఎలా అయిందో వంకాయలు అయితేను. ఈ విధంగాను ఇది వంగండి, మొత్తం పీచు మిఠాయిలు అయిపోయింది. ఈ మొక్కనైతే మనం తీసేస్తాను నేను. చూసారా ఎలా ఉందో, ఇది తీసేయడమే ఇంకా ఇది. ఇకపోతే ఆనపకాయ అండి, ఇది ఒక 2-3 రకాలు అయితే పెట్టానండి విత్తనాలు. అవి ఏంటి అనేది అయితే మనకి సరిగా తెలియదు. ఈ వెరైటీ ఏంటో అనేది చూడాలి. కాకపోతే ఆకులు ఎక్కువగా ఉండడం వల్ల ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోతుంది కదండి. అందుకని అక్కడక్కడ బాగా పెద్దగా ఉన్న ఆకులను అయితే తీసేస్తున్నాను. అప్పుడు కొమ్మలు అవి చిగుర్లు అవి బాగా వచ్చి మనకి చక్కగా ఫ్రూట్స్ అయితే వస్తాయి. ప్రస్తుతానికైతే మంచిగా అయితే మనకి గ్రోత్ అయితే ఉంటుంది ఆనపకాయ పాదు అయితేను. మనం కుండీలో పెడితే అంతగా రావండి కాయలైతేని. నేలలో వేసింది అయితేనే ఎక్కువ మనకి ఈల్డ్ అయితే తీసుకోవచ్చు. నేను గమనించింది అయితేను. కుండీలో కూడా అయితే కొంచెం పెద్దది ఇచ్చుకోవాలండి డ్రమ్ అయితేను. ఇకపోతే ఇదిగోండి సబ్జా గింజలు చూసారు కదా, ఈ విధంగా ఉండే సబ్జా గింజల మొక్క కాదా అనేది అయితే నాకు కూడా డౌట్ అనిపించిందండి. అది ఆ మొక్క అవునా కాదా అనేది అయితే తెలుసుకుందాము. చూడండి ఈ విధంగా ఉంది కదా, రుద్రజడ అని కూడా అంటారండి. ఈ మొక్క అయితే వాసన చాలా బాగుంటుంది. అసలు సబ్జా మొక్క రుద్రజడ మొక్క ఒకటేనా కాదా అని చెప్పేసి అనుకున్నాను. అయితే వీటి విత్తనాలు ఉంటాయి కదండి, సబ్జా మొక్క అయితే మనం గుర్తుపట్టగలం కదా చాలా ఈజీగాని. వాటర్లో వేస్తే అవి విత్తనాలు ఉబ్బినట్టుగా అవుతాయి. అందుకని వీటిని తుంచానండి. కానీ ఈ మొక్క దగ్గర కూర్చుంటే వీటికి వచ్చే వాసన చూడాలండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఆ వాసన పీలిస్తేనే మైండ్ అంతా ఫ్రెష్ అయినట్టుగా అనిపిస్తుందండి ఈ స్మెల్ అయితేను. చూడండి ఇలా అయితే గింజలు ఇలా ఉన్నాయి సబ్జా గింజల్లానే. కానీ ఒకసారి టెస్ట్ చేద్దాము, వాటర్లో వేసి చూద్దామండి. ఇది వాటర్లో వేసి చూస్తే చూడండి మన సబ్జా గింజలు ఎలా అయితే ఉంటాయో సేమ్ అదే విధంగా వచ్చాయి. ఈ విధంగానే ఆఖరికైతే మనం కన్ఫర్మ్ చేసుకున్నామండి రుద్రజడ సబ్జా ఒకటేనని. ఇదండి సబ్జా మొక్కనైతే చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.